ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. సామవేదం మంత్ర సంఖ్య 94. విషయం పరమాత్మ ధ్యానములో మనస్సు సంలీనమైనప్పుడు యోగి ధారణ, ధ్యాన, సమాధి మార్గము నుండి తన హృదయమునందు చక్కగా ధారణమనర్చుకొనును. చదువమ్మా.
సరే గురువు. సామవేదము ప్రపాఠకము 1, అర్ధము 2, దశతి 5, ఆగ్నేయ పర్వం, మంత్ర సంఖ్య 94. ఓం దదన్వే వాయుధీమనో వోచద్ బ్రహ్మేతి వేరు తత్ పరివిశ్వాని కావ్యా నేమిచక్రమివాభువత్.
యత్ ఎప్పుడు ఉపాసకులు ఈ పరమాత్మ రూపమగు అగ్నిని అనుదధన్వే అనుకూలపూర్వకముగా తమ హృదయములందు ధారణ మలర్చుకుందురో వా మరియు బ్రహ్మ ఇతి ఇదియే సాక్షాత్ బ్రహ్మ అని ఇటుల ఓచత్ చెప్పవచ్చు. తత్ ఉ అప్పుడే వారాయనను వే ఎరుగగలుగుదు. ఏ పరమాత్మ రూపాగ్ని విశ్వాని సమస్త కావ్య వేద కావ్యములు లేక సృష్టి కార్యములు కూడా పరి అభువత్ నలుదిశలకు వ్యాప్తపరచబడినవి. నేమిహి రథచక్రముల పరిధి చక్రం ఇవ రథచక్రములను నలువైపులా వ్యాప్తపరచుకున్నట్లా. భావార్థం: పరమాత్మ ధ్యానములో మనస్సు సంలీనమైనప్పుడు యోగి పరమాత్మను ధారణ, ధ్యాన, సమాధి మార్గము నుండి తన హృదయమునందు చక్కగా ధారణ మనర్చుకొనును. మరియు హస్తమలకము వలె ఆయన అనుభూతిని పొందుచు ఈయనయే బ్రహ్మ, ఈయనను నేను సాక్షాత్కారమునర్చుకొనుచున్నాను అని ఈ విధముగా చెప్పుటయందు సమర్థుడు కాగలడు. అప్పుడే అతడు వాస్తవముగా బ్రహ్మజ్ఞాని అని తలచవలెను. ఇది సార్ దీని భావార్థం.
శాస్త్ర పాండిత్యంతో బ్రహ్మజ్ఞాని అయ్యారా, పరమాత్మ సాక్షాత్కారంతో బ్రహ్మజ్ఞాని అయ్యారా? వేదం ఏం చెప్తుంది? పరమాత్మ సాక్షాత్కారముతో పరమాత్మని ఎరిగినటువంటి వాడు బ్రహ్మజ్ఞాని అని వేదం చెప్తుంది. శాస్త్ర పరిజ్ఞానంతో శాస్త్రాన్ని చెప్పుకునేటటువంటి వాడు బ్రహ్మజ్ఞాని అయితే ఆ విధంగా శాస్త్ర ప్రమాణంతో వాడు ఆ విధంగా బ్రహ్మజ్ఞాని అయి ఉన్నాడు. ఇద్దరిలో బ్రహ్మజ్ఞాని ఎవరు అని ప్రశ్నిస్తే, ఎవరు అయితే పరమాత్మ సాక్షాత్కారము పొందుకొని పరమాత్మను ప్రత్యక్ష ప్రమాణములతో సర్వత్రా ఆయననే చూస్తూ ఉన్నాడో అలాంటి వాడు వేదాధ్యయనము చేసి వేద సహితమైన విధానాలతో కర్మను ఆచరిస్తూ వచ్చేటటువంటి వాడు బ్రహ్మజ్ఞాని వేదం చెప్తారు. మరి ఇప్పుడు ఎవరు వేద బ్రహ్మజ్ఞానులో ఎవరో మరి వాళ్ళ విజ్ఞప్తికి విడిచిపెడేద్దాం. ఈ మంత్రంలో ఏం చెప్పింది? ఎప్పుడైతే ఉపాసకులు పరమాత్మ రూప అగ్నిని అనుకూలపూర్వకముగా హృదయమునందు ధారణమునర్చుకుందురో అది పరమాత్మ రూప అగ్నిని వారి వారి హృదయములందు ధారణమునర్చుకొనవలెను. అలాగా హృదయమునందు ధారణమునర్చుకుంటున్నారా? మీ మనస్సు, మీ హృదయము, మీ బుద్ధి, ఇవే మూడే ముఖ్యం. ఇంద్రియాలు వచ్చినప్పటికి సూక్ష్మ ఇంద్రియాలు అయినప్పటికీ మనస్సు బుద్ధి వచ్చేస్తుంది. మీ హృదయాకాశములో పరమాత్మ నిక్షిప్తమై ఉన్నాడు. నిక్షిప్తమై ఉండినటువంటి పరమాత్మను మీరు ప్రత్యక్షపరుచుకొని ఆయనతోటి మీరు సంభాషిస్తూ సర్వత్రా అందరి హృదయాలలో పిప్పులు కాదు బ్రహ్మ పర్యంతమ సర్వ జీవకోటి యందు కూడా విశ్వమంతా నిండి ఉన్నాడు అనేటటువంటిది అనుభవపూర్వకముగా మీకు వచ్చిందా చెప్పండి ప్రేక్షక మహాశయ? అనుభవపూర్వకముగా పరమాత్మనే సర్వత్రా నేను చూస్తున్నాను అనేది అనుభవపూర్వకంగా వచ్చిందా? ఆలోచించండి. ఆ విధముగా హృదయమునందు ధారణ మనొచ్చుకుందురు. పరమాత్మను ఆ విధంగా హృదయంలో ధారణ ఉనర్చుకోవాలి అంటే అనుష్ఠానం చెయ్యాలి. అనుష్ఠానం చేయాలంటే సాధన జరగడం అన్నమాట. తన జీవన విధానములో తన సాధన చెయ్యాలి. ఆ విధంగా ఎవరైతే సాధన మనర్చుకుందురో అని వివరిస్తూ దాని కంటిన్యూషన్ ఇది ఏ సాక్షాత్ బ్రహ్మ అని ఇటు చెప్పవచ్చును. అప్పుడు వాడు చెప్పగలుగుతాడు.
ఇది సాక్షాత్ బ్రహ్మయే అని చెప్పగలుగుతాడు. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. ఓ పరమాత్మ, నీవే ప్రత్యక్ష బ్రహ్మవని నేను వచిస్తున్నాను, చెప్పుతున్నాను. మరి పరమాత్మయే ప్రత్యక్ష బ్రహ్మని నేను చెప్పుతున్నప్పుడు ప్రత్యక్షముగా ఆ బ్రహ్మతో నాకు అనుభవం అవుతుందా? ఆ అనుభవం కావాలి అనేటట్లయితే నేనేం చెయ్యాలి? సార్వభౌమ వ్రతాన్ని స్వీకరించాలి. ఎంతమందికి సార్వభౌమ వ్రతం తెలుసును? జీరో, ఎవరికి తెలియదు. సార్వభౌమ వ్రతం అంటే వ్రతం అంటే మాత్రం తెలుసును. ఆ వ్రతం XYZ ABCD వ్రతాలు, ఈ వ్రతాలు చేసుకుంటున్నారు. ఆ వ్రతాల వల్ల మీకు ఫలితాలు ఏమొస్తామంటే ఏ కోరికలతో చేసుకున్నారో పొందుకుంటారు. ఆ కోరికలన్నీ కూడా మిమ్మల్ని మూట కట్టేసి మళ్ళీ జనన మరణం అనే కాలచక్రం పడగొట్టేస్తుంది. ఆ వ్రతం మీకు కావాలా? జనన మరణం అనే కాలచక్రం నుంచి తప్పించి మోక్ష మార్గానికి తీసుకొచ్చే సార్వభౌమ వ్రతము మీకు కావాలా? ఓ ప్రేక్షక మహాశయ, మిమ్మల్ని అడుగుతున్నాను, ఏం కావాలి మీకు? జనన మరణం అనేటటువంటి కాలచక్రములో బంధింపబడిపోయి అబ్బో భయంకరమైనటువంటి ఆ విధానాలతోటి ఆ మరణము అంతిమ సమయం వచ్చినప్పుడు మరణ వేదనతోటి లేదా మానసికంగా శారీరకంగా ఇబ్బందులతోటి ఈ యొక్క దుష్టమైనటువంటి ఆ యొక్క విధానాలు అనుభవించుకుంటూ ఈ శరీరాన్ని ఆత్మని అక్కడ పూర్తిగా పతనావస్థకు తీసుకొచ్చే విధముగా ఈ కర్మలు కోరికలతో జరిగే కర్మలు కావాలా? వీటన్నిటికీ అతీతమైనటువంటిది ఆ మోక్ష ప్రాప్తిని ప్రాప్తం చేసుకునే విధానంతో యథేచ్ఛగా ఆస్ట్రల్ బాడీ ప్రకాశ శరీరంతో ఈ విశ్వమంతా ఆ తండ్రి యొక్క తోడలో సంచరించడం ఇది కావాలా? ఇది కావాలంటే మీరు సార్వభౌమ వ్రతానికి రావాలి. అది కావాలంటే కామ్య కర్మలతో మీరు ఏ పనులు చేసుకున్నా పర్వాలేదు, ఎలా చేసుకున్నా పర్వాలేదు. కానీ మీ లక్ష్యం ఏమిటి, మీ గమ్యం ఏమిటి? ఇక్కడ ఎవరు బ్రహ్మ సాక్షాత్కారం వాళ్ళు చెప్తారంట? ఇదిగో వీడు చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? పరమాత్మను హృదయాకాశమునందు, ఈ హృదయములో పరమాత్మ రూప అగ్నిని ఎవరైతే అనుభవం చేసుకుంటారో, ధారణ చేసుకుంటారో వారు పొందుకుంటారు. ఆ కోవడానికి వచ్చానా నేను? పరిశీలించండి ఒక్కసారి. ఇది ఏ సాక్షాత్ బ్రహ్మ అని ఇటు చెప్పవచ్చు. అప్పుడే వారు ఆయనను ఎరుగగలగలుగుదురు. అలాంటి వారు ఆయన తెలుసుకోగలుగుతారు ఆ పరమాత్మని. ఆ పరమాత్మను తెలుసుకోవడానికి, అసలు పరమాత్మను తెలుసుకోవడానికి మీరు ఏం సాధన చేస్తున్నారండి? అయ్యా ప్రేక్షక మహాశయులు, ఆమె సత్సంగతులు వెళ్తున్నామండి, సత్సంగతులు పాల్గొంటున్నామండి, మేము దైవ కార్యక్రమాలు పాల్గొంటున్నామండి. అబ్బో, దైవ కార్యక్రమాలు పాల్గొంటున్నారు, చాలా మంచిదే. సత్సంగాల్లో పాల్గొంటున్నారు, ఇంకా మంచిదే. అసలు మీ లక్ష్యం ఏంటి? సత్సంగాలు పాల్గొనడానికి కానీ, ఈ దైవ కార్యక్రమాలు పాల్గొనడానికి కానీ, మీరు చేసే దైవ కార్యక్రమాలు పూజ అనే విధానాలతో మీరు చేసేటువంటి విధానాలకు కానీ మీ లక్ష్యం ఏమిటి?
మీ లక్ష్యము మోక్షం వైపుకున్నదా లేకపోతే ఇటువైపుకున్నదా? మోక్షం ప్రాప్తం కావాలంటే మీరేం చేయాలి చెప్పండి? దైవ కార్యక్రమంలో ఇప్పుడు జరుగుతున్న తంత, సత్సంగంలో జరుగుతున్న తంత, లేక మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ పంచక్లేశముల నుంచి ఎంతవరకు మీరు బయటకు వచ్చారు, అది మీకు కావాలి. ఈ సత్సంగాలు ఉపయోగపడుతున్నావా? చాలా అద్భుతం. మీ దైవ కార్యక్రమాలు మీరు చేసే పూజా విధానాలు ఉపయోగపడుతున్నావా? అద్భుతం. మరి మీరు చేసేది పంచక్లేశములు ఎంతవరకు మీరు నిగ్రహించుకొని వాటి నుంచి బయటకు వచ్చారు? ఎవరు అయితే ఈ పంచక్లేశముల నుండి, ప్రకృతిక ధర్మము నుండి బయటికి రావాలనుకునేటట్లయితే వారు ఆచరించాల్సింది సార్వభౌమ వ్రతం అండి. ఈ సార్వభౌమ వ్రతం స్వీకరించకుండా మీరు ఎన్ని సత్సంగాల్లో పాల్గొన్నా, ఎన్ని రకాల దైవ కార్యక్రమాలు పాల్గొన్నా, ఎన్ని రకాల పూజలు కార్యక్రమాలు చేసుకుంటున్నా ఏమి ఫలితం రాదు. ఖచ్చితంగా చెప్పేస్తున్నా. ఏమంటే చెప్పండి, వింటా, చెప్తాం. ఆ చేస్తే మాకు వస్తుంది, ఎలాగొస్తుంది చెప్పండి, వింటాం, తెలుస్తుంది మీకు, అప్పుడు చెప్తాం, బోధిస్తాం. వ్యవస్థ, వైదిక వ్యవస్థ ఏదైతుందో, వైదిక ధర్మం ఏమైతుందో, ఈ వైదిక వేద వీత కర్మలని పక్కకు పోయాయి. వేద వీత కర్మలే చేస్తున్నామండి మేము అంటూ మళ్ళీ రకరకాల విధానం తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఎక్కడ అలాంటివి లేవు వేదాలలో, అవి ఎక్కడా లేవు. వేదంలో చెప్పింది ఒకటే, మీ హృదయాకాశములో, మీ హృదయములో ఆంతరిక యజ్ఞం జరగాలి, బాహ్యముగా స్థూల యజ్ఞము జరగాలి. ఎవరైతే వారి హృదయములో పరమాత్మ రూప అగ్నిని ప్రజ్వలింప చేస్తారో, అలా ప్రజ్వలింప చేసి సార్వభౌమ వ్రతాన్ని స్వీకరిస్తారో వాళ్ళు మాత్రమే మోక్ష అర్హులు. హృదయంలో పరమాత్మ రూప అగ్నిని ధారణ చేసుకొని అనుష్ఠానం చేసుకొని ఈ సార్వభౌమ వ్రతాన్ని స్వీకరించకుండా ఉంటే ఏమవుతామో తెలుసా అండి? రావణాసురుడు గట్టి పడుతుంది. మహా తపస్విమూర్తే, జ్ఞానియే, కానీ ఏం చేశాడు? లోపట అహం ఉంది, దాన్ని తొలగించుకోలేకపోయాడు. అహం తొలగించుకోలేకపోవడం వలన పతనమైపోయాడు. రాక్షసులైనటువంటి ఈ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మహా తపస్వి సంపన్నులే, బ్రహ్మం మెప్పించి వరాలు పొందుకున్నటువంటి వారి కథలలో పురాణాలలో కనబడతావు కదా. కానీ స్వయం దగ్గరికి వచ్చినప్పటికి ఏమైపోయింది? ఆ వ్రతము లేదు, అందుచేతనే పతనమైపోయారు. అలా చెప్పడానికి మనకు ఆ కథల రూపంలో అవన్నీ చూపించారు. అవి ఎవరో ఉన్నారని కాదు అక్కడ అర్థము, అవన్నీ నాకే వర్తిస్తాయి. నేనే రావణాసురుడిని, నేనే శుంభనిశుంభుడిని, నేనే మహిషాసురుడిని, నేనే రాక్షసుడిని.
యో అనృతం వదంతి తే వై అసురః. ఎవరైతే ఈ విధమైన దుష్టక్రియలతో అసత్యములతో జీవనయాత్ర సాగిస్తున్నారో వాళ్ళందరూ రాక్షసులే. మరి దేవతలు ఎవరు? యో సత్యం వదంతి తే వై దేవాహ. ఎవరైతే సత్య మార్గములో జీవనయాత్ర సాగిస్తూ, ఎవరైతే సార్వభౌమ వ్రతంతో జీవనయాత్ర సాగిస్తూ ఉంటున్నారో వారు మాత్రమే దేవతలు. మరి దేవతగా కావాలనుకుంటున్నారా, అసురుగా కావాలనుకుంటున్నారా? అది మీరు నిర్ణయించుకోవాలి. అసురత్వంలోనికి తీసుకుని పోయేటటువంటిది మీ కామ్యకర్మలు. మీ కామ్యకర్మలే కర్మలలో బంధించేస్తున్నది. కామ్యకర్మలన్నీ కూడా నిష్కామ కర్మగా మార్చండి. నిష్కామ కర్మగా మార్చుకొని ఈ హృదయ రూపంలో పరమాత్మ రూప అగ్నిని ఇందులో ప్రజ్వలింపచేసే విధానములతో ఈ యొక్క శ్వాసను మధించండి. ఇప్పుడు శ్వాసను మధించే కార్యక్రమం మీరు నేర్చుకుంటున్నారు. ఇక్కడ శ్వాసను మధించండి. అలాగనే బయటకు వచ్చిన తర్వాత జ్ఞానమథనం చేయండి, జ్ఞాన సాధన చేయండి. జ్ఞాన సాధన, యోగ సాధన, సార్వభౌమ వ్రత సాధన, ఈ మూడు కలపండి, సాక్షాత్ దేవతామూర్తులు మీరు. ప్రవచనకారులు ఇవి చెప్పండి, ఇవి చెప్పండి. మీరు XYZ పురాణాలు చెప్పేసి అందులో ఆ విధంగా ఇందులో ఈ విధంగా వాళ్ళు ఎలాగున్నారు వీళ్ళు ఎలా ఉన్నారు అవి చెప్పుకుని పోతే నాకేంటి లాభము, నేను ఎలాగ ఉన్నాను ఇది నాకు కావాలి, నేను ఏమి చేయాలి, నాకు ఇది నిర్దిష్ట ప్రమాణంతో నాకు ఇది చెప్పాలి. ఈ మంత్రం అదే బోధిస్తున్నది. ఏం బోధిస్తున్నది? పరమాత్మ రూప అగ్ని అనుకూల పూర్వకముగా తమ హృదయమునందు ధారణమునర్చుకుందురో మరియు ఇది ఏ సాక్షాత్ బ్రహ్మ అని ఇటుల చెప్పవచ్చును. అలాంటి వారు చెప్తారు. ఎవరైతే హృదయ రూపంలో పరమాత్మ రూప అగ్నిని సాక్షాత్కారం అనర్చుకుంటారో, ఈ పరమాత్మ రూప అగ్ని సాక్షాత్కారం అనర్చుకోవాలంటే యోగ సాధన. యోగ సాధన అంటే శ్వాస మథనము, ప్రాణశక్తి మథనము. ప్రాణ మథనమే పరమాత్మ రూప అగ్నిని ప్రజ్వలింప చేయిస్తుంది మీ లోపట నుంచి. అప్పుడే వారు ఆయనని ఎరుగగలగదరు. ఏ పరమాత్మ రూప అగ్ని సమస్త వేద కావ్యములు లేక సృష్టి కార్యములు కూడా నలుదిశలా వ్యాప్తపరచబడినవి. రథచక్రములు పరిధి రథచక్రములు నలువైపులా వ్యాప్తపరుచుకున్నట్లా. రథం ఎక్కడెక్కడ ప్రయాణం చేస్తుంటే ఆ రథం కూడా అంతా వెళుతుంది కదా. అలాగనే పరమాత్మ రూప వేద కావ్యములు వేద వాణులు కూడా ప్రచారం అయిపోయారు చెప్పాలి. భావార్థం తీసుకొని చూస్తే పరమాత్మ ధ్యానములో మనస్సు సంలీనమైనప్పుడు యోగి పరమాత్మ ధారణ ధ్యాన సమాధి మార్గము నుండి తమ హృదయం నందు చక్కగా ధారణమునర్చుకొనవచ్చు. యోగ సాధనలో సాధన పెరుగుతూ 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 వస్తుంటుంటే ఒక సమయం వచ్చినప్పటికీ మనసు శూన్యమైపోతుంది, బుద్ధి శూన్యమైపోతుంది, దేహం శూన్యమైపోతుంది, మనస్సు బుద్ధి లయమైపోతాయి, ప్రకృతి అనే దేహం లేకుండా పోతుంది. అప్పుడు ఏం మిగులుతుంది? ప్రకృతి, స్థూల ప్రకృతి సూక్ష్మ ప్రకృతిగా మారిపోతుంది. ఎప్పుడైతే స్థూల ప్రకృతి సూక్ష్మ ప్రకృతిగా మారిందో మనసు లేకుండా పోతుంది, బుద్ధి లేకుండా పోతుంది. ఈ ప్రకృతి నుంచి కాదు ఇవి వచ్చాయి, ఈ రెండు లేకుండా పోతాయి. ఈ రెండు లేకుండా పోతే ఇంకా మిగిలింది ఏంటి? ఆత్మ మిగిలిపోయింది, పరమాత్మ మిగిలిపోయింది, ఇద్దరు మిగిలిపోయారు, ఇద్దరు ఎదురే ఉంటారు. ఇంకా ఆ ఇద్దరు ఎదురుగా ఉన్నప్పుడు ఎంత ఆనందాన్ని, ఎంత శక్తిని, అదే అతీంద్రియ సుఖము. ఇంద్రియ సుఖములు అంటే ఇవి, ఇంద్రియముల ద్వారా పొందే సుఖం ఇవి. అతీంద్రియ సుఖం అంటే ఇంద్రియములకు భిన్నముగా పొందినటువంటి సుఖం అది. ఇంద్రియములకు భిన్నముగా ఉన్నటువంటి ఆ సుఖాన్ని మీరు పొందాలనుకునేటట్లయితే యోగ సాధనలో మీరు పాల్గొవాలి. మీరు చేసే యోగాలు బుడిబుడి యోగాలు కావు. యోగ సాధనగా ప్రాణకర్మ మథనం జరగాలి. ప్రాణశక్తి మథనమే యోగము. మన మహర్షులందరూ అదే చేశారు. అప్పుడు ప్రాణములు వశమైపోతాయి. పంచ ప్రాణములు ఎప్పుడైతే వశమైపోయాయో అప్పుడు మనసు ఇంకెక్కడ పరిగెట్టదు, మనసు లయమైపోతుంది, మనసు శూన్యమైపోతుంది, బుద్ధి శూన్యమైపోతుంది, శరీరమే శూన్యమైపోతుంది. అంటే శరీర భ్రాంతి పోతుంది, మనసు పోతుంది, బుద్ధి పోతుంది, ఇక మిగిలింది ఆత్మ మిగిలిపోతుంది. ఆత్మ మిగిలిపోయిందంటే పరమాత్మ ఎదురుపడిపోతాడు. ఎక్కడ పోతాడు పరమాత్మ? మీ లోపటే ఉన్నాడు పరమాత్మ, మీ హృదయంలోనే ఉన్నాడు పరమాత్మ. ప్రతి అణువు నుండి విద్యమానుడే ఉన్నాడు పరమాత్మ. ప్రతి అణువు నుండి విద్యమానుడే మీ హృదయంలో, మీ బయట సర్వత్రా వ్యాప్తమై ఉండినటువంటి పరమాత్మను మీరు ఎక్కడ వెతుకుతున్నారండి? ఇవన్నమాట భ్రమలతో కూడిన జ్ఞానం, భ్రాంతులతో కూడిన జ్ఞానం. పరమాత్మను మీరు పొందడానికి అది చేస్తే నాకు పరమాత్మ సాక్షాత్కారం అయిపోయింది, ఇది పరమాత్మ మీకు సాక్షాత్కారం కాకపోవడం ఏమిటండి బాబు మహాశయ? పరమాత్మ ఎప్పుడు మీ లోపలే ఉన్నాడు, మీ బయటే ఉన్నాడు. పరమాత్మను పొందడానికి మీరు చేయాల్సింది ఏమిటి? మీరు చేసే పూజా విధ కార్యక్రమాలు అవి కాదు, అవి వీళ్ళు నేర్పిస్తారు మీకు. మీరు చెయ్యాల్సినది ఏమిటి అంటే ఇదన్నమాట, సార్వభౌమ వ్రతం చెయ్యండి. ఈ వ్రతం ఆచరిస్తే అద్భుతంగా పరమాత్మ లోపల నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇంకా లోపల నుంచి బయటకు రావడం అంటే లోపల బయట ఉన్నవాడు ఆయనే కలుగుతాడు. యో పరమేష్టం వేద పరమేష్టం యచ్చ వేద ప్రజాపతం జ్ఞానం. అది మనకు వేదమంత్రం అధర్వేదంలో 17 17 చెప్తారు, 17 17 మంత్రం చెప్తారు. లోపట బయట అంతా ఆయనే ఉన్నాడని చెప్తుంది మంత్రం. అంతటా ఆయనే ఉన్నాడు అంటే పరమాత్మని తెలుసుకోవాలంటే నీ లోపలికి నువ్వు ప్రయాణం చెయ్యి.
నీ లోపలికి అంతర్ముఖమయ్యి లోపలికి వెళ్ళు. అసలు పరమాత్మను పొందుకోవాలని మీరు యోగ సాధన చేస్తున్నారా, లేకపోతే డబ్బులు కావాలి, సంపదలు కావాలి, ఐశ్వర్యం కావాలి, ఈ పిల్ల పాపలకు మంచి ఉద్యోగాలు వచ్చేయాలి, పెళ్ళిళ్ళు అయిపోవాలి, నేను ఆనందంగా ఉండాలి, నా కుటుంబం సుఖ సంతోషంగా ఉండాలి అని మీరు జీవనయాత్ర సాగిస్తున్నారా? అది మీరు నిర్ణయించుకోండి. పరమాత్మయే కావాలి, నాకు మోక్ష ప్రాప్తే కావాలనుకునేటప్పుడు అయితే ఇవన్నీ వదులుకోవాలా? అబ్బే అలా కాదండి, అది పొందాలి, మీకు ఐశ్వర్యం ఉండాలి, మీ పిల్ల పాపలు సుఖ సంతోషంతో ఆనందంగా ఉండాలి, అలాగనే మీరు మోక్ష ప్రాప్తికి పురుషార్థం చేయాలి. అది వేదం చెప్తుంది. వాళ్ళు విడిచిపెట్టేసేసి ముక్కు మూసుకుని అడవులకు పోయి ఎక్కడో ఉన్నామని కుదరదు. అలా చెప్పడం లేదు, వేదం ఎక్కడ చెప్పలేదు, ఒక మంత్రం కూడా చెప్పలేదు. ఇవన్నీ మధ్యలో వచ్చి చేరుకున్నాయి. మీరు చేయాల్సిందా ఏంటి? కుటుంబంలో గృహస్థ ధర్మంలో ఉంటూ గృహస్థ ధర్మం తాలూకా నియమాలతో మీరు జీవించండి. ఆ గృహస్థ ధర్మంలో ఉంటూ నియమాలతో జీవించేది సార్వభౌమ వ్రతం. అది ఎలాగని తర్వాత మీకు చెప్తా. ఇక్కడ ఈ మంత్రములో మనస్సును సంలీనమైనప్పుడు యోగి పరమాత్మను ధారణ ధ్యాన సమాధి మార్గం నుండి తన హృదయం చక్కగా ధారణమనర్చుకోవచ్చు. అబ్బా, ఇక మనకి సార్వభౌమ వ్రతం అంటే ఏమి కాదండి, అష్టాంగ యోగాంగ సాధనం అండి. అష్టాంగ యోగాంగ సాధన మొదల 5 విడిచిపెట్టి లాస్ట్ 3 గురించి చెప్తున్నారు ఇక్కడ. ఆ 3 ఏమిటంటే ధారణ, ధ్యాన, సమాధి. ధారణ ఏంటి? ధారణ ఏదైతే మీరు వింటున్నారో, మననం చేస్తున్నారో, ఏదైతే శ్రవణం చేస్తున్నారో, మననం చేస్తున్నారో, శ్రవణము మననము రెండు ఒక్కటగా అయ్యి కర్మలో చూపించండి. మీరు వినేది మీరు చెప్పేది ఒకటిగా ఉండాలి. త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ అంటుంటాము కదా, అదన్నమాట. మీరు వినేది ఏది వినాలి, ఏది మీరు వచించాలి అంటే వేద ప్రమాణములతో కూడిన జ్ఞానాన్ని వచించండి, వేదాధ్యయనం చేయండి. అదే స్వాధ్యాయనం వస్తుంది ఇక్కడ. స్వాధ్యాయనం జరుగుతుందా? సత్సంగత్యములో యథార్థ సత్య ప్రమాణములతో కూడినటువంటి వేద జ్ఞానం అక్కడ సత్సంగంలో జరుగుతుందా? పరిశీలించండి. ఎవరైతే ఈ విధముగా ధారణ ధ్యానం ఏదైతే మీరు వింటున్నారో, విన్న దానిని ధారణ రూపం తీసుకొని వస్తున్నారో, ఆ ధారణ రూపంలో తీసుకొచ్చే విధానంలోనే ధ్యానించడం అంటే పరమాత్మని యొక్క కర్తవ్యం, పరమాత్మ యొక్క గుణములను, పరమాత్మ యొక్క ఆజ్ఞలను, శాసనములను, నియమములను, విధులను మీరు ప్రశాంతంగా కొంచెం ధ్యానంలోకి వెళ్ళిపోండి. పరమాత్మని కీర్తించండి, ఆ గుణాలను కీర్తించండి, ఆ కర్తవ్యాలను కీర్తించండి, ఆ ఆజ్ఞ ఏమైతే ఆజ్ఞలు ఉన్నావో అవి కీర్తించండి. కీర్తిస్తూ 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 ఒక ప్రక్క నుంచి యోగ సాధన చేస్తూ చేస్తూ, ఒక పక్క నుంచి ప్రాణకర్మ మదన, ఒక ప్రక్క నుంచి పరమాత్మ గుణముల యొక్క కీర్తించడం.
ఆ గుణములలో, ఆ సాధనలో మీరు లవలీనమైపోయినప్పుడు ఇక మీకేముంటుందండి? ఇంకా సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. అంటే బాహ్య స్మృతిని మర్చిపోతారు, మనస్సు లయమైపోతుంది, శరీరము స్పృహ పోతుంది, ఇంకొన్నది ఒక్కటే ఆత్మ, పరమాత్మ. ఈ రెండింటి కలిసిపోవడం జరుగుతుంది. కలిసిపోవడం లయమైపోవడం కాదండి, ఇద్దరు ఎదురెదురు పడిపోతారు. అట్లా అనంతమైన తేజోమయ మండలం, ఆ ప్రకాశ మండలం, అనంత శక్తి ప్రకాశము, దానితో దివి సూర్య సహస్రస్య భవేద్యుగ పదుద్ధిత, ఆకాశమునందు వేల కొలది సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తే ఎంత తేజోమయం కనబడుతుందో అంత తేజోమయం మండలం. అది మీ ఎదురుగా సాక్షాత్కారం అవుతుంది. అంటే మీ సహస్రారము సహస్ర కమలములతో వికసించడం ప్రారంభిస్తుంది. అంటే అనంత తేజోమయ మండలము ఈ దివ్యమైనటువంటి ఈ శిరస్సులోనే మీరు, అంటే ఈ మనోఫలకంలోనే మీరు చూడడం ప్రారంభిస్తారు. అది కదా. దానికోసం ఏ సాధన చేస్తున్నారు? సాధన చేసే మహానుభావులకి వాళ్ళ పాదాలకి నమస్కారాలు. దివ్యమూర్తులు వారు. సామాన్య జనానికి ఉండేటువంటి మనము, ప్రజలమైనటువంటి మనము సాధనలోనికి అడుగు పెట్టాలి. కామ్యకర్మలతోటి ఐశ్వర్యంతో పరుగులు పెడితే ఎన్నాళ్ళు పరుగులు పెడతారండి? ఎన్నాళ్ళు పరుగులు పెడతారు? మూడు నాలుగు ముచ్చటి జీవితం. ఈ స్థానంలో జన్మించారు, ఈ స్థానంలోకి వస్తే మరణం వచ్చేస్తుంది. జన్మ మరణం, తర్వాత చుట్టూ తిరిగి మళ్ళీ జన్మ. ఈ జన్మ మరణంలో సమయమే జీవనయాత్ర. ఈ జీవనయాత్రలో మీరు చేసే రకరకాల కామ్యకర్మలే మిమ్మల్ని బంధించేసేస్తాయి. బంధించి మళ్ళీ జన్మ తీసుకొచ్చి మళ్ళీ జన్మింప చేస్తుంది. జన్మ మరణం చుట్టూ తిరిగి రావడం, మళ్ళీ కర్మలు, మళ్ళీ జన్మ మరణం, ఇదే నా జీవితం. వీటన్నిటి తప్పించుకోవాలి కదా, అదే మోక్షం కదా. మరి ఆ మోక్షానికి ఏం ప్రయత్నం చేస్తున్నారు? అలవాటు పడిపోయాం. అలవాటు పడిపోయి వీటి అందే మనం జీవనయాత్ర సాగించుకుంటూ వెళ్ళిపోతున్నాం.